అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయ్యింది. అతిగా తెచ్చిన టమోటోలో కొన్ని టమోటోలు కుళ్ళిపోయాయి. కొన్ని అంటే దాదాపు ఇదిగోండి మూడు కేజీల వరకు. అయితే వీటిని పడవేయకుండా మధ్యలోకి కోసి మొక్కలు వస్తాయో రావో అన్న ఆలోచనతో ఇలా చేస్తున్నాను. నా అనుభవం, కుళ్ళిన టమోటోలు అందులోని విత్తనాలు చక్కగా మొలకెత్తుతాయండి. ఎందుకంటే ఇది అనుభవం పూర్వకంగా గతంలో నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే మీకు తెలుస్తుంది. మనకి నిబ్బరంగా ఉన్న టమోటో పండుని తీసి వేస్తే అవి తొందరగా మొలకలు రావు. కానీ టమోటో పండు కానీ కుళ్ళిపోతే అందులో ఉన్న విత్తనాలు మట్టిలో పెడితే చక్కగా మొలకలు వస్తాయండి. అందుకనే నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఈ టమోటో పండ్లు మధ్యకు కోసి ఒక్కొక్కటిగా నేను అడుగును కాస్త మట్టి వేసి అందులో ఈ ఒక్కొక్కటిగా పేర్చి చక్కగా పైన ఒక పరుపుల మట్టిని వేస్తూ నీళ్లు చిలకరిస్తూ ప్రతిరోజు గమనిస్తూ ఉండాలండి. అంటే నీడ పట్టును మనం ఇదంతా చేశాక నీడ పట్టును పెట్టి ప్రతిరోజు నీళ్లు చిలకరిస్తూ మనం దాన్ని గమనిస్తూ ఉండాలి. టమోటో నారు తప్పక వస్తుందనేది నా అనుభవపూర్వకమైన ఆలోచన. అయితే మొక్కలు మొలకెత్తడానికి మూడు రోజుల సమయం తప్పనిసరిగా పడుతుంది. మొలకలు వస్తాయా లేదా అనేది మీరు మీ మాటల్లో చెప్పండి. తప్పకుండా వస్తాయండోయ్. మొలకలు వస్తే రెట్టింపు ఆనందం. వచ్చిన మొలకలను సూర్యరశ్మి తగిలే చోట పెట్టుకోవాలి. నీడకు ఎండకు ఏపుగా ఎదిగే టమాటో మొక్కలను మూడు లేదా నాలుగు అంగుళాలు పెరిగినప్పుడు ఇదిగోండి, ఇది అంటే మీరు చూస్తున్న ఇది టమాటో మొక్క అండి. ఈ దశలో ఉండినప్పుడు కుండీలో నుంచి వేరు చేసుకోవాలి. వేర్లుపై అంటే పైనే ఉంటాయి కాబట్టి టమాటో మొక్కలకి కొన్ని కొన్ని మొక్కలకి వేర్లు పై పైన ఉంటాయండి. అంటే లోతుగా మట్టిలోకి చొచ్చుకుపోవు. కాబట్టి ఇలాంటి మొక్కలను చిన్న చిన్న కుండీల్లో మనం వేసుకోవచ్చు. చక్కగా మనము ఆ టమోటాలను కానీ ఏవైనా సరే ఫలాలను మనం పొందొచ్చు. చిన్న కుండీల్లో చక్కగా వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే మాట చెప్తున్నాను. మొక్కకు క్రమం తప్పకుండా నీటిని అందిస్తూ వారానికో నెలకో పోషకాలను చేర్చుతూ అంటే ఎరువులను అందిస్తూ ఉంటే, ఒకవేళ ఎరువులు అంటే మనం పశువుల ఎరువులు మొక్కలకు అందిస్తూ ఉంటాము. ఒకవేళ మీకు అందరికీ అందుబాటులో ఉండేటటువంటి వంటింటి వ్యర్థాలను మొక్కలకు అంటే టమాటో మొక్కలనే కాకుండా మీరు పెంచే మొక్కలకు అందించగలిగితే మొక్కలకు అంటే ఇదిగోండి, అది ఎలా అందించాలంటే మొక్క కాండానికి కొంచెం దూరంలో గుంత తీసి ఇందులో కూరగాయ తొక్కలను పెట్టి పూడ్చితే, అంటే వంటింట్లో వ్యర్థాలు ఉంటాయి కదండి, వాటిని ఈ గుంతలో పెట్టి పూడ్చినట్లయితే మొక్కకు నిండైన పోషకాలు మనం వేసిన వ్యర్థాలు లోపల క్రమక్రమేపీ కుళ్ళి ఎరువుగా మారి మొక్కకు కావలసిన బలాన్ని అందిస్తాయి. మన వీడియోస్ చూసేవారికి తెలుసు, బెండ, వంకాయ, చిక్కుడు మొక్కలు ఎంత చక్కగా వచ్చాయో ఫలించాయో. ఇదిగోండి టమాటో మొక్కలన్నీ మధ్యలో కోసి మట్టిలో పెట్టి పైన మట్టి వేసి నీడపట్టును పెడుతున్నాను. మీరు కూడా మీ వంటింట్లో కుళ్ళిన టమోటోలతో చక్కగా టమోటో మొక్కలను వేసుకోవచ్చు. ఖర్చు లేని పనండి ఇది. ఎందుకంటే మనం పెద్ద వ్యవసాయం చేస్తున్నామనే భావన, మనకు తెలియకుండానే శరీరానికి వ్యాయామాన్ని అందించే ప్రక్రియ, నిజానికి చాలా చాలా ఆనందాన్ని పంచి ఇచ్చే ప్రకృతి. మనం మొక్కలు నాటడం, తర్వాత నారు నారు ద్వారా మొక్కలను వేయటం, ఫలాలను చూసి పొంగిపోవటం, ఇదంతా మొక్కలతోనే సాధ్యమవుతుందండి. అందం, ఆనందం, సంతోషం, ఆరోగ్యం అంతా కూడా మొక్కలతోనే మనకు సొంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, share చేయండి. నా మాట కనుక మీ మనసుకు నచ్చితే హాయ్ నేస్తమా అని పలకరించండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకు నడిపించండి. మరువకుండా వంటింట్లో కుళ్ళిన టమోటాలతో మొక్కలను పుట్టించండి.